SAMA 6TV news కి స్వాగతం. బడిబాట కార్యక్రమంలో అందరూ భాగస్వాములై బడి బయట పిల్లలని పాఠశాలలో చేర్పించే విధంగా కృషి చేయాలని పాఠశాల కమిటీ సభ్యులు పండుగ రాములు పిలుపునిచ్చారు. బూర్గంపాడు మండలం సోంపల్లి గ్రామంలో శుక్రవారం ఉదయం ప్రారంభమైన బడిబాట కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ తోకల అనిత, ఉపాధ్యాయులు సైదులు, రవి, గ్రామ పెద్దలు లక్ష్మీనారాయణ, అనసూయమ్మ, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు సుశీల, సుమ పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా సోంపల్లి గ్రామంలో సోంపల్లి పాఠశాల హెచ్ఎం గారు మోహన్ సార్ ఆధ్వర్యంలో మరి ఉపాధ్యాయులు వారందరూ కలిసి సోంపల్లి గ్రామంలో ఒక ర్యాలీ తీసి మరి ప్రతి ఇంటికి వెళ్ళి మరి ప్రైవేట్ పాఠశాలకు వెళ్లకుండా మరి గవర్నమెంట్ పాఠశాల మన సోంపల్లి పాఠశాలలోనే పిల్లలను చేర్పించి మరి రానున్న రోజుల్లో సోంపల్లి పాఠశాలలో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకుపోవటానికి గ్రామస్తులు, పిల్లల తల్లిదండ్రులు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రైవేట్ పాఠశాలలో ఫీజులు కట్టి ఆటోలలో తరలించడం పంపించడం ద్వారా ఎంతో ఖర్చు ఎక్కువైతుంది. అదే పాఠశాలలో నేర్పుతున్న విద్య కంటే మన సోంపల్లి పాఠశాలలో విద్యను మరింత మంచి ఈజీగా, తర్వాత పిల్లలకు కూడా తెలివిగా అనుభవంగా నేర్పేందుకు మన పాఠశాల ఉపాధ్యాయులు ముందుకు వచ్చారు. మరి మనం అందరం కూడా వారికి కోఆపరేషన్ చేసి మన పిల్లల తల్లిదండ్రుల పిల్లలను కూడా మన పాఠశాలలో చేర్పించి మరి వారు ప్రతి నెల వారు పెట్టే పరీక్షల్లో కానీ పరీక్షల్లో ఎటువంటి పిల్లలు మెరిట్ వస్తుంది లేదో తెలుసుకొని మరి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.